నీళ్ళేంటి?
బాగానే ఉంది, ట్రై చేయి.
కార్ ఎక్కడా?
అక్కడే ఎక్కడో
అక్కడే ఎక్కడా?
పార్కింగ్లోనే పెట్టానే.
అటు ఇటు కాదు బ్రదర్, ఇటు ఇటు చూడు. ఏం జరిగింది?
అంటే తన్ని హెడ్ హ్యాండ్ బ్రేక్ కొట్టడంతో అది పాడైపోయి ఉంటుంది. మేము బట్టలు కొనుక్కునే కంగారులో అది మర్చిపోయి వచ్చేసాం. అది అలా ఇలా ఉంటుంది.
అదంతా నాకు అనవసరం. నా కార్ రేటు పది లక్షలు, కట్టేంత వరకు వదలను.
తీసుకుందులే.
Thirty thousand please.
Yeah
నా కార్డు నీకెలా
దొరికింది.
దొరికింది? కార్డు కారు కాదు బ్రదర్, నేను నేను దొరికాను మీకు. దీని అమ్మ జీవితం. నెల రోజుల క్రితం ఒక బైక్ కొన్నా బ్రదరు, పూజ చేసి తిరిగి వచ్చే లోపు ఎవడో కొట్టుకెళ్ళిపోయాడో, హ్యాపీగా వాడుకుంటున్నాడు. కారు కొన్నా, నువ్వు వాడుకుంటున్నావు. కార్డులో క్యాష్ ఉంది, అది వాడుకుంటుంది. దీని అమ్మమ్మ జీవితం. లైఫ్లోకి ఎవరు వచ్చినా ఏమొచ్చినా ఎవడో ఒకడు వాడుకోమే బ్రదరు.
పెళ్ళైందా?
సంబంధాలు చూస్తున్నారు.
ఏం టెన్షన్ పడుకో, రెడీ అయ్యి వచ్చాయి, పార్టీ చేసుకుందాం.
పొద్దు పొద్దునే పార్టీ.
ఇది సాయంత్రం రా యాదవా.
దీని మమ్మీ ఇది దెబ్బ గట్టిగా కొట్టింది. Time bad. ఏ ఆగో. అబ్బో.
మా అమ్మతో మాట్లాడాలి.
మీ అమ్మ నాన్నలకేం కాదు, భయపడకు.
ఏం తెలుసు నీ వాడి గురించి నీకు? నా కళ్ళ ముందే ఒకడిని చంపాడు.
తను వాడు వాళ్ళని ఏం చేయడు, నన్ను నమ్ము, నేను చూసుకుంటా.
నేను మా అమ్మతో మాట్లాడాలి.
అరే కొంచెం టైం ఇవ్వుతాను, అన్నీ సెట్ అయిపోతాయి.
నేను మా అమ్మతో మాట్లాడాలి.
ఇప్పుడు నువ్వు ఫోన్ చేస్తే వాడికి మనం ఎక్కడో తెలిసిపోద్ది, వచ్చి నేను తీసుకెళ్ళిపోతాడు. ఏం మాట్లాడు ఆంటీ ఒక్క నిమిషం.
హలో హలో
హలో అమ్మా,
ఆ, అమ్మా రిషితా, బాగున్నావా? మా అమ్మాయి ఫ్రెండ్ మాట్లాడతారా?
Please please.
ఎలా ఉన్నారమ్మా?
మాకేంటమ్మా, అల్లుడు గారు మమ్మల్ని బ్రహ్మాండంగా చూసుకుంటున్నారు.
అల్లుడు గారు చికెన్ వేసుకోండి.
నువ్వు అస్సలు టెన్షన్ పడకు. ఇదిగో మీ అంకుల్తో మాట్లాడు.
నాన్నా,
తను ఎక్కడుందో నీకేమైనా ఫోన్ చేసి చెప్పిందా రిషిత?
నేను గోవాలో ఉన్నాను నాన్నా.
ఓ తెలీదా?
తెలీదంట తెలీదంట తెలీదంటే.
నీకు ఫోన్ చేస్తే తొందరగా ఇంటికి వచ్చేయమని చెప్పమ్మా.
సరే నాన్న, నేను తర్వాత మాట్లాడతాను.
Bye bye.
Shiva, thanks. మరి మనం ఇక్కడ ఉన్నామని తెలిసి వాడు ఇక్కడికి వస్తే?
నీ దాకా రావాలంటే ముందు నన్ను దాటాలి కదా. లక్ కోసం వాడు అంత చేస్తే లవ్ కోసం నేను ఇంకెంత చేయాలి? నేను చూసుకుంటా.
స్కూల్ స్టడీ స్టడీ మెట్లు మెట్లు. నిన్నొక విషయం అడుగుతా చెప్పు, మీరిద్దరు లవర్సే కదా?
నేను లవరే బ్రదరు, కానీ అదే పద్దాక నువ్వు ఎవరు అంటది. సో క్లారిటీ లేదు.
క్లారిటీ లేకపోవడం ఏంటి? త్రీ డి సినిమా చూసినట్టు కళ్ళ ముందు అలా కనపడుతుంటే.
బ్రదరు, నీకు ఏదైతే కనపడిందో అది నాకు వినిపించేటట్టు క్లియర్గా చెప్పా ప్లీజ్.
తనని నువ్వు చూస్తున్నప్పుడు నీ కళ్ళల్లో ఏ ఫీలింగ్ అయితే కనపడిందో అదే ఫీలింగ్ అదే ఫీలింగ్ తను నిన్ను చూస్తున్నప్పుడు తన కళ్ళల్లో కనపడింది. యా
నిజమో అబద్ధమో పక్కన పెడితే చెప్పింది వింటంగా మాత్రం చాలా హాయిగా ఉంది బ్రదరు.
నిజం, ప్రామిస్.
బ్రదరు ఓకేగా?
ఓకే.
ఓకే బ్రదరు, తను నాకు ఒక్కసారి I love you చెప్తే చాలు, నా ప్రాణాలనే చేస్తా. ఒక్కసారి నా చేపట్టుకుంటే చాలు, ఈ ప్రపంచంలో దేన్నైనా వదిలేస్తా. ఒక్కసారి I love you చెప్పే, లవ్ you two అనాలని ఉంది.